ఒకప్పుడు హత్యలకు, దోపిడీలకు పాల్పడిన వ్యక్తి వాల్మీకి మహర్షిగా మారి Ramayana న్ని రచించలేదా అంటూ రాఖీ సావంత్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. అయితే వాల్మీకి మహర్షి గురించి స్కూల్ పుస్తకాల్లో చదివింది మాత్రమే నిజం కాదు. గొప్ప పండితులు మాత్రం వాల్మీకి మహర్షికి సంబంధించి తెలియని రహస్యాలను కూడా వెల్లడించారు. త్రేతాయుగంలో గంగా తీరంలోని నైమిషారణ్యంలో అనేక మంది మనుషులు ఆశ్రమాలు నిర్మించుకొని నిష్ఠతో తపస్సు చేస్తుండేవారు. అందులోని ప్రచస్తాముడు అనే ముని కుమారుడు రత్నాకరుడు ఒకరోజు అడవిలో ఆడుకుంటూ దారి తప్పి ఎటు పోవాలో తెలియక భయంతో ఏడుస్తున్న రత్నాకరుణ్ణి ఆ దారిలో ప్రయాణిస్తున్న ఓ వేటగాడు చూశాడు. ఆ ముని కుమారుణ్ణి ఓదార్చి తనతో పాటు తీసుకుపోయిన బోయవాడు తన కొడుకుగా పెంచుకున్నారు. తమ కుమారుడు అడవిలో ఏ క్రూర మృగాల బారిన పడి మరణించి ఉంటారని ప్రచస్తాముడు భావించారు. బోయవారి ఇంట పెరిగిన రత్నాకరుడు విలువిద్యతో ప్రావీణ్యం సంపాదించారు. యుక్త వయసుకు వచ్చిన రత్నాకరుడికి ఒక కన్యతో వివాహము జరిపించారు. వీరికి ముగ్గురు సంతానం కలిగారు. వారితో పాటు తల్లిదండ్రులను పోషించడానికి సంపాదన చాలక దారి దోపిడీలు, దొంగతనాలను వృత్తిగా చేసుకుని కొన్ని సందర్భాలలో బాటసారులను చంపడానికి కూడా వెనుకాడలేకపోయాడు. అయితే అడవిలో బాటసారుల కోసం ఎదురు చూస్తున్న సమయాన నారద మహర్షి ఓ సాధారణ మానవ రూపంలో ఆ దారి వెంట వచ్చాడు. ఆయనను దోచుకోవడానికి రత్నాకరుడు ప్రయత్నిస్తే తన దగ్గర వీణ, రుద్రాక్షలు, కాషాయ వస్త్రాలు తప్ప ఏమీ లేవని విన్నపించుకోవడంతో చంపుతానంటూ భయపెట్టాడు. అయితే నీవు ఇన్ని పాపకార్యాలు ఎవరి కోసం చేస్తున్నావని నారదుడు ప్రశ్నించగా తన కుటుంబం కోసమని రత్నాకరుడు బదులిచ్చాడు. పోషణ కోసం తెలిసిన విద్య ఇదొక్కటే, పాప పుణ్యాలు నాకు తెలియవని అన్నాడు. రత్నాకరునికి జ్ఞానోదయం కలిగించడానికి నారదుడు ఒక ఉపాయం పన్నాడు. ఓ బోయవాడా, నీవు చేసే ఈ పాపాల్లో నీ కుటుంబ సభ్యులు ఎవరైనా భాగం పంచుకుంటారేమో అడిగి తెలుసుకోమని తనతో పాటు ఇంటికి వెళ్ళాడు. తాను చేస్తున్న పాపాల్లో మీరు కూడా భాగస్వాములే కదా అని తల్లిదండ్రులు, భార్య బిడ్డలను ప్రశ్నిస్తే వారు అందుకు సమ్మతించలేదు సరికదా, కుటుంబ పోషణ ఇంటి యజమాని బాధ్యత, పాపపుణ్యాలు ఒకరి నుంచి ఇంకొకరికి ఇవ్వలేం, తీసుకోలేమని బదులిచ్చారు. వారి మాటలతో పశ్చాత్తాపం చెందిన రత్నాకరుడు పాప విముక్తి కలిగించాలని నారదుణ్ణి వేడుకున్నాడు. అప్పుడు నారదుడు తన నిజ స్వరూపాన్ని చూపించి భక్తి మార్గానికి రామ రామ అనే రెండు అక్షరాల మంత్రాన్ని ఉపదేశించారు. ఇప్పటి నుంచి నైమిషారణ్యంలో రామ మంత్రాన్ని జపిస్తూ కొన్నేళ్ళు తపస్సు చేశాడు ఆ వ్యక్తి. తపస్సులో కూర్చున్న రత్నాకరుడి చుట్టూ పుట్టలు మొలిచాయి. అలా కొన్నేళ్ళు గడిచిన తర్వాత పుట్టలో బక్క చిక్కి బయట ప్రపంచంతో సంబంధం లేని ఆ రత్నాకరుని చెవిలో రామ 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 అంటూ నారదుడు 3 సార్లు పలికాడు. ఆ తారక మంత్రాన్ని విన్నంతనే రత్నాకరుడు తపస్సు నుంచి బయటకు వచ్చాడు. రత్నాకర, నీవు గొప్ప తపస్శాలివయ్యావు. దేవుడు నిన్ను కరుణించాడు. నీవు మళ్ళీ జన్మించావు. ఈ పుట్ట నుంచి పుట్టావు కాబట్టి నీవు వాల్మీకి నామంతో లోక కళ్యాణం కోసం ఒక గొప్ప కావ్యాన్ని రాస్తావని నారదుడు దీవించి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత వాల్మీకి మహర్షి సంస్కృతంలో Ramayana న్ని సంకలనం చేశాడు. సంస్కృతంలో రాసిన మొదటి కావ్యం కాబట్టే Ramayana న్ని ఆది కావ్యం అంటారు. అలాగే వాల్మీకి మొదటి శిష్యులు కూడా రాముడి కుమారులైన లవకుశులు.